శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులతో అష్ట ఐశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీకు మరొక్క మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. మనం చెప్పుకుంటున్న వారాహి అమ్మవారి మంత్రాలన్నీ చాలా మహిమ కలిగినవి. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రం కూడా అంతే పవర్ఫుల్ మంత్రం అనమాట. మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నాము అంటే కనుక ఆ కోరిక మంచిదై ఉండాలండి, ధర్మబద్ధంగా ఉండాలి. ఎదుటి వాళ్ళకి కీడు చేయాలి, ఎదుటి వాళ్ళు పాడైపోవాలి అనేటువంటి కాకుండా మన కోసం, మన పిల్లలు, మన భర్త మన కోసం మంచి కోరుకుంటే కనుక ఆ తల్లి మరుక్షణమే మన కోరికని ఖచ్చితంగా తీరుస్తారు. దానికోసం అయితే మాత్రం మీరు ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి, మాకు మరొక దారి లేదు తల్లి, మేము నిన్ను నమ్మాము, నువ్వే మాకు అండగా నిలబడి మా కోరిక అనేది తీర్చాలి, మాకు నిన్ను తప్ప ఇంకెవరిని మేము వేడుకోలేకపోతున్నాము అంటే నిన్ను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము, నువ్వే మా సమస్యకు పరిష్కారాన్ని చూపించగలవు అని అమ్మవారి మీద భారం వేసి మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోవాలి. అలా ప్రతిరోజు కూడా, అంటే ఇంట్లో ఎవరికైనా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలని ఎక్కువగా ఉంటాయండి. అలా దీర్ఘకాలికంగా ఉండే సమస్యల కోసమైతే కనుక 108 సార్లు ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు జపించండి. మీకు ఇష్టమైనన్ని రోజులు, మాకు పర్వాలేదు అనుకునేంత వరకు జపించండి. కాదు ఇప్పుడే సమస్య వచ్చింది అనుకుంటే కనుక వెంటనే 9 సార్లు కానీ 11 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. ఎందుకంటే అప్పటికప్పుడు ఆ సమస్య నుంచి బయటపడాలి కాబట్టి అప్పుడు అలా జపించేయండి. ఇంట్లో పెద్దవారుండి దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్న వారి కోసమైతే కనుక రాత్రి వేళల 108 సార్లు అనేది జపించండి. మీ సమస్యను బట్టి మీకే పరిష్కారాన్ని వెతుక్కొని జపించుకోవాలండి. అలా మీరు ఎక్కువగా తప్పదు అన్న పరిస్థితుల్లో అయితే మాత్రమే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించండి. లేదమ్మా అనుకుంటే డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఇలా జపించకూడదు, ఎక్కువగా జపించకూడదు. లేదమ్మా మాకు దిక్కు తోచని స్థితిలో ఉన్నాము, ఇప్పుడు మేము ఎలా అనుకున్న వాళ్ళు అమ్మవారి మీద భారం వేసి జపించి చూడండి. అలాగే మరొక మాట అండి, ప్రతిసారి వీడియోలో మీకు జరిగిందా, మీరు చేశారా అంటున్నారు. మాకు మంచి జరిగింది అనుకుంటేనేనండి ఎదుటి వాళ్ళకి చెప్పేది. మాకు లేకుండా మాకు జరగకుండా మీరే పడండి అని ఎవ్వరూ చెప్పరు కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పాను మీరు చెయ్యాలి అనుకోవద్దండి. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి అమ్మ నీవే మాకు దిక్కు అని నమ్ముకుంటూ కనుక మంత్రాన్ని జపించారు అంటే మీ కోరికైనా సమస్య అయినా ఏదైనా సరే తల్లి ఖచ్చితంగా తీర్చి చూపిస్తారు. ఇదే కాదండి, ఇంతకుముందు వీడియోల్లో కూడా మనం ఉద్యోగం కోసం, పిల్లల కోసం, భార్యాభర్తల అనుబంధం కోసం చాలా వీడియోస్ చెప్పుకున్నాము. చాలామంది మనకి మంచి జరిగిన వాళ్ళు కామెంట్ కూడా చేశారండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, లేదంటే నేను ఈసారి వీడియోలో మీకు పెట్టి స్క్రీన్ పైన చూపిస్తాను కూడా. కాబట్టి మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం వాంఛితార్థాయై నమః. ఓం ఐం గ్లౌం వాంఛితార్థాయై నమః. ఓం ఐం గ్లౌం వాంఛితార్థాయై నమః. Thanks for watching this. స్వస్తి.